హాయ్ అండి, welcome to Guntur chilli channel. మనం మామూలుగా షాప్స్లో కొనుక్కునే Eclairs chocolates చాలా ఈజీగా ఇంట్లోనే ఫ్రెష్ క్రీమ్, కండెన్స్డ్ మిల్క్ అలాగే బటర్ వేసుకొని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ చాక్లెట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ముందుగా ప్యాన్లో అరకప్పు కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద లో ఫ్లేమ్లో కొంచెం చిక్కబడేదాకా కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం చిక్కబడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని మెల్ట్ అయ్యేదాకా కలుపుకోవాలి. మెల్ట్ అయిన తర్వాత మనకి కొంచెం సేపటికి ఈ విధంగా చిక్కబడుతుంది. ఇంకో 2 నిమిషాలు ఇదే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం అంతా చిక్కపడి ప్యాన్ నుంచి రిలీజ్ అవుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేరొక ప్యాన్లో 1 కప్పు పంచదార పోసుకోవాలి. దాన్ని లో ఫ్లేమ్లో క్యారమలైజ్ అయ్యి మెల్ట్ అయ్యేదాకా కలుపుకోవాలి. ఈ విధంగా క్యారమలైజ్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకొని కలుపుకోవాలి. బటర్ అంతా కరిగిపోయిన తర్వాత చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో అరకప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. దానిని కూడా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అందులో నచ్చినట్లయితే కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. వెనీలా ఎసెన్స్ ఆప్షనల్ మాత్రమే. ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ బ్యాటర్ని వేసుకోవాలి. మనకి రౌండ్గా బాల్ షేప్లో వచ్చినట్లయితే కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఇక్కడ మనకి బాల్ లాగా ఫామ్ అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ట్రే మీద బటర్ పేపర్ పెట్టుకొని దాని మీద పోసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇందాక చాక్లెట్ది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దానిని ఇక్కడ చూపిస్తున్నట్లుగా పొడవుగా రుద్దుకోవాలి. దీనిని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత క్యారమలైజ్ బ్యాటర్ మీద ముందుగా రుద్దుకున్న చాక్లెట్ బ్యాటర్ని పెట్టుకొని ఈక్వల్గా ఉందో లేదో చూసుకోవాలి. దానికి సరిపడా ఉంచుకొని మిగతాది కట్ చేసేసుకోవాలి. దానిని ఫోల్డ్ చేసుకోవడానికి ఎంతైతే సరిపోతుందో అంత కట్ చేసేసుకోవాలి. చాక్లెట్ మెల్ట్ అవ్వకుండా ఉండడానికి సాచురేటెడ్ ఫ్యాట్ యాడ్ చేస్తారు. ఇక్కడ మనం అది యాడ్ చేయలేదు కాబట్టి ఎక్కువసేపు బయట పెడితే 1 అవర్ తర్వాత మెల్ట్ అయిపోతుంది. దీనిని ఒకసారి రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత 1 ఇంచ్ సైజులో మనం కట్ చేసుకోవాలి.
ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం చాక్లెట్ని ఫోల్డ్ చేసుకోవడానికి సరిపడే అంత బటర్ పేపర్ తీసుకొని చాక్లెట్ లాగా చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే మనం ఈ విధంగా చాక్లెట్లను ప్రిపేర్ చేసుకోవచ్చు.